ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ప్రయాణానికి వారసులు గాతవార వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, బుధవారం అయింది. ఈరోజు సూర్యోదయము ఆరు గంటల ఒక్క నిమిషం ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రము ఆరు నలభైకి అస్తమిస్తాడు. ఈరోజు తిథి శుక్ల నవమి. ఈరోజు ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత దశమి వస్తుంది. నక్షత్రము అనురాధ నక్షత్రము ఈరోజు మధ్యాహ్నము పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. ఈ అనురాధ జ్యేష్ఠ నక్షత్రాలు రెండు కూడా వృశ్చిక రాశిలో ఉంటాయి. ఈరోజు వర్జము ఉదయం సాయంత్రము ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఇక దుర్ముహూర్తము ఈరోజు ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నము పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలము మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు ఉంటాయి. ఈరోజు అమృత గడియలు అంటూ లేవు. ఇక యోగము ఈరోజు ఇంద్ర ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు, తదుపరి వైద్యుతి. కరణము ఈరోజు కౌలవ ఈరోజు ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, త తర్వాత తైతుల ఈరోజు రాత్రి పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. ఆ తర్వాత సింహరాశిలోకి ప్రవర్తిస్తాడు. పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు పద ఏడు గంటల నలభై ఏడు నిమిషాల తర్వాత. ఆ అశుభ సమయాల్లో పరిశీలిస్తే గుళికా కాలము, యమగండము అశుభ సమయాలు. గుళికా కాలము పది గంటల నలభై ఐదు నిమిషాలు ఉదయం నుంచి పన్నెండు ఇరవై వరకు ఉంటుంది. యమగండము ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే ఈరోజు ఉత్తర దిశ ప్రయాణం చేయకూడదు, వారసులు అవుతుంది కాబట్టి ఏమన్నా పనులు ఉంటే ఉత్తర దిశలో వెళ్తే మీకు పనులు సాగవు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఇది అదే అలాగే పడమర ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. ద్రవ్యలాభము, ధనలాభం ఉంటుంది. ఏ పని చేస్తున్నా సాగుగా సాగుతాయి. కాబట్టి బుధవారం రోజు ఉత్తర దిశ ప్రయాణం చేయకండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో ప్రయాణం చేయాల్సి వస్తే వీరు ఏదైనా తులసి ఆకులు కానీ, నువ్వులు కానీ, కొత్తిమీర కానీ నోట్లో వేసుకొని బయలుదేరి ఇంట్లో నుంచి బయలుదేరితే ఆ పనులు సాఫీగా సాగుతాయి. లేదా ఇంకొక పద్ధతి ఏంటంటే మీరు ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు పడమర వైపు ద్రవ్యలాభం కాబట్టి పడమర ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగానే పడమర వైపు వెళ్ళి అటు తిరిగి క్లాక్ వైజ్లో తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అప్పుడు మీకు పనులు సాఫీగా సాగుతాయి. కానీ ఈ ప్రయాణాలన్నీ ఒక్కరోజు కాదు, రోజువారీ ప్రయాణాలకు పని వర్తించదు.
ఇవి ఒకరోజు రాత్రి ఎక్కడైనా నిద్ర చేయాల్సిన పరిస్థితి వచ్చే పరిస్థితి అంటే ఒకరోజు రెండు రోజులు కంటే ఎక్కువ ఉండాల్సిన పరిస్థితి వచ్చిన ప్రయాణాలు అయితే మాత్రం ఇవి వర్తిస్తాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు నక్షత్రం అనురాధ నక్షత్రం ఉదయం మధ్యాహ్నం పన్నెండు వరకు ఉంటుంది కాబట్టి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలు ఎవరివైతే అవుతాయో వారికి జన్మతార అవుతుంది కాబట్టి అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది, తద్వారా సమస్యలు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఈ జన్మ నక్షత్రంలో ఒక విద్యా విషయంలో కానీ, గృహ మార్పుల విషయంలో కానీ, కిరా అదే ఇళ్లలో నుంచి మార్పులు కానీ, గృహ ప్రవేశాలు కానీ చేసుకోవచ్చు. మిగతా విషయాలకు పనికిరాదు. ఒకవేళ జన్మతారలో తప్పనిసరిగా ఏదైనా పనులు చేయాల్సి వస్తే, ఇతర పనులు ఏమైనా చేయాల్సి వస్తే ఆకుకూరలు దానం చేసి చేస్తే మీకు కొంత శుభ ఫలితం లభిస్తుంది. ఇక మీ నక్షత్రము మీరు ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రంలో పుట్టిన వారైతే మంచిది. తారాబలము పరమైతే తారవుతుంది, చాలా మంచిది. కానీ పని కొద్దిగా కష్టం మీద జరుగుతుంది, చివరికి ధనలాభం ఉంటుంది. ఇక మీ నక్షత్రము అశ్విని మఘ మూల నక్షత్రంలో పుట్టిన వారైతే వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు సౌకర్యంగా ఉంటుంది. ఈరోజు చాలా బాగుంది, ఏ పనైనా పనులు చేసుకోవచ్చు, ఆనందంగా గడుస్తుంది ఈరోజు అంతా కూడా. అలా ఊహించని శుభ ఫలితాలు కూడా లభిస్తాయి. మీ నక్షత్రము భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రం అయితే అలాంటి వారికి నైజంతార అవుతుంది కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు, వ్యతిరేకత ఉంటుంది, అన్ని ఇబ్బందులు వస్తాయి, అనవసరమైన ఖర్చులు, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి. ప్రయాణాలు చేయకండి, ఖర్చులు పెట్టకండి, కొత్త ముఖ్యమైన పనులు ఏమంటే వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ముఖ్యమైన పని అయితేనే తప్ప బంగారంతో కూడిన నువ్వులు దానం చేసి చేయాల్సి వస్తుంది. అది కూడా చాలా తప్ప వాయిదా వేసుకోవడమే చాలా మంచి పద్ధతి. నిరంతరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి పని చేయకూడదు. ఇకపోతే రోహిణి హస్త శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారికి ఈరోజు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ప్రత్యక్తారలో ప్రతి పని కూడా ఏమవుతుంది, మీకు వ్యతిరేకత ఉంటుంది. కాబట్టి ఏ పని చేసినా కూడా ఆ పనులలో ప్రయాణాల్లో ప్రమాదాలు జరుగుతాయి, వ్యాపార బంధాల్లో నష్టాలు జరుగుతాయి. ఇక మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ అయితే తా సాధనతార అవుతుంది తా కాబట్టి సాధనతారలో కార్యసిద్ధి ఉంటుంది, అన్ని రకాల పనులు సాఫీగా సాగుతాయి. తర్వాత ప్రత్యక్తార, ప్రత్యక్తారలో రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి వ్యతిరేకత బాగుండదు. ఉప్పు దానం, ఏదైనా పని చేయాలంటే ఉప్పు దా దానం చేసి చేస్తే మీకు పనులు సాఫీగా సాగుతాయి. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయిందంటే క్షేమతార అవుతుంది. క్షేమతారలో వాహన కొనుగోలు చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, శస్త్రచికిత్సలు సర్జరీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే విపత్తార, ఇది మూడవ తార. మీ ఎవరికైతే ఈ ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి ఈరోజు తార విపత్తార అవుతుంది కాబట్టి ఫలితము చాలా రాహు అధిపతి అవుతాడు. మీరు ఏమైనా పనులు చేస్తే గొడవలు ఏర్పడతాయి, విభేదాలు ఏర్పడతాయి. కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఏదైనా పని శుభకార్యాలు చేసి వస్తే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు కొంత శుభఫలితాలు లభిస్తాయి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే కానీ వాయిదా వేసుకోవడమే మంచిది. మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి సంపత్తారు అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. వ్యాపార లావాదేవీలు బుధుడు అధిపతి, ధన విషయంలో బాగుంటుంది. ఏ కార్యం చేసినా కూడా మీకు సానుకూలతగా ఏర్పడుతుంది. ఇక పన్నెండు గంటల పదకొండు పద్నాలుగు నిమిషాల తర్వాత మీకు ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది వస్తుంది కాబట్టి ఈ జ్యేష్ఠ నక్షత్రం ఎవరికైతే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి మూడు నక్షత్రాలు కూడా ఎవరికైతే జన్మతారు అవుతాయో వారికి మంచిది కాదు. దానివల్ల ఇబ్బందులు. సూర్యుడు అధిపతి కాబట్టి ఏ పని చేసినా కొంత ఇబ్బంది కలుగుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. మీ నక్షత్రం అశ్విని మఘ ముల అయితే మిత్రత పరమిత్తారు కాబట్టి కష్టం మీద పనులు అవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. భరణి పుబ్బ పూర్వాషాఢ మిత్రతారైతే ఇంకా అన్ని రకాల పనులు ఆనందంగా గడిచిపోతాయి. ఈరోజు చాలా బాగుంది. మీకు ఏమైనా పనులు చేసుకోండి. తార ఒకవేళ మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి నైదుతార అవుతుంది కాబట్టి ఏ పనులు చేయకూడదు, వాయిదా వేసుకోండి. దానివల్ల ఇబ్బందులు వస్తాయి, అనవసరమైన ఖర్చులు, కష్టాలు, గొడవలు, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితిలో ఏం చేయాలంటే బంగారుతో కూడిన నువ్వులను దానం చేస్తే కొంతవరకు ముఖ్యమైన పనులు అయితే లేదా వాయిదా వేసుకోవడం మంచిది. సా రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల వరకు సాధనతార వస్తుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కార్యసిద్ధి, ఏ పని చేసినా కూడా విజయం లభిస్తుంది. ఈరోజు చాలా బాగుంది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలు పుచ్చక్తారు కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. ఈరోజు ఎలాంటి పనులు చేయకపోవడమే మంచిది. వ్యాపారాల్లో నష్టాలు వస్తాయి, ప్రయాణ ప్రమాద ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేస్తే కొంతవరకు మీకు సానుకూలత ఉంటుంది. ఇక మీ నక్షత్రము ఆరు ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాల వారికి ఈరోజు క్షమతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. సర్జరీ చేసుకోవడానికి, ప్రయాణాలు చేయడానికి శుభప్రదమైనది. ఏ రకమైన పనులు చేసుకున్నా చేసుకోవచ్చు మీరు. క్షేమతారలో వాహనాల కొనుగోలు కూడా చాలా బాగుంటుంది. వాహనం ప్రమాద ప్రయాణాలకు కాబట్టి క్షేమతారలో ముఖ్యంగా వాహనాలు కొనుగోలు చేస్తుంది చాలా బాగుంటుంది. సర్జరీ చేసుకున్నా బాగుంటుంది, క్షేమకరం. ఒక పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి విపత్తార అవుతుంది కాబట్టి ఏ పని చేయకూడదు, వాయిదా వేసుకుంటారు. రాహు అధిపతి కాబట్టి ప్రయాణాల్లో ఇబ్బందులు, ఏదైనా పని చేస్తే ఆ పని మధ్యలో ఆగిపోతుంది, గొడవలు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోకూడదు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే మాత్రం బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రం వారికి సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో బాగుంటుంది. ఏ పని ధన విషయమే కాకుండా ఏ పని చేస్తున్నా కూడా బాగుంటుంది మీకు ఈరోజు చాలా బాగుంది కాబట్టి అన్ని విషయాల్లోనూ కార్యానుకూలత ఉంటుంది. బుధుడు అధిపతి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకొని చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇంకా ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే చంద్రుడు వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం చాలా బాగుంటుంది.
ఇక మేషరాశి వారికి అష్టమ చంద్రుడు కాబట్టి, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనురాశి వారికి పన్నెండింట్లో ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూరంగా ఉండాలి, ప్రయాణాలు చేయకండి ఈ రోజుల్లో. ఈరోజు ఘాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు కర్కాటక రాశి వారికి ఘాతువారం అవుతుంది కాబట్టి బుధవారం ఘాతువారం రోజు కొత్త వస్త్రాలు ధరించడం కానీ, నూతన వస్త్రాలు కొనడం కానీ, నూతన వాహనాలు కొనడం కానీ, నడిపించడం కానీ చేయకూడదు. నూతన గృహప్రవేశం కూడా చేయకూడదు. దూర ప్రయాణాలు చేయడం మొదలైనవి చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఇంటి నుంచి బయలుదేరాల్సి వస్తే ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరండి. ఇది ఒకరికంటే ఎక్కువ గ్రూప్లో చేసినప్పుడు వర్తించదు, వ్యక్తిగతంగా మాత్రమే వర్తిస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు బుధవారం కాబట్టి విష్ణు సహస్రనామం పారాయణం అధిక శుభఫలితాలు ఇస్తుంది. అలాగే ఈరోజు అనురాధ నక్షత్రము, శని నీలాంజలి సమాభాసం రవిపుత్ర యోగం ఛాయవర్తన సముతం తమ్ నమన్ శ్రేష్టాన్ని స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం కూడా బుధుంది కాబట్టి విశ్వస్త్ర పారాయణం అధిక శుభఫలితాలు ఇస్తుంది. లేదా ప్రియంకు గుళికా శమం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం కూడా తం బుధం ప్రణవం అనే స్తోత్రాన్ని జపం చేసుకోండి. అలాగే బుధవారం రోజు గణపతికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి గణపతిని గరికతో ఎవరైతే ఆరాధిస్తారో, ముఖ్యంగా గణపతి ఆరాధన చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపం దీపారాధన చేయాలి. అటుకులు బెల్లం ప్రసాదం పెట్టి ఓం గం ఐం గణపతేనం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే శుభ జరుగుతుంది. అలాగే ఎవరికైతే మీ సంతానం కానీ ఎవరికైనా జ్ఞాపకశక్తి తక్కువగా ఉందో, చదువులో రాణించలేదు అనుకుంటున్నారో అలాంటి వారి సంతానం కొరకు మీరు పిల్లల చేత, పిల్లలే కాదు కాలేజీకి వెళ్ళే వాళ్ళైనా పర్వాలేదు, డిగ్రీ చదివే వాళ్ళైనా సరే, పిహెచ్డీ చేసే వాళ్ళైనా పర్వాలేదు, ఏ లెవెల్లో చదువుకునే వాళ్ళైనా సరే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి జ్ఞాపకశక్తి తక్కువ ఉంది, మర్చిపోతున్నాం అనేది ఉంటే కనుక వారు కొబ్బరితో ఆరాధన చే గణపతి ఆరాధన చేసి గరికతో పూజ చేయాలి. తర్వాత ఓం గం ఐ గణపతి నమః, ఓం గం ఐ గణపతి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఒక సంవత్సరం పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చొప్పున సంవత్సరం పాటు జపం చేయాలి. చేస్తే తప్పకుండా వీరికి ఎల్లే జ్ఞాపకశక్తి పెరిగి విద్యలో బాగా రాణిస్తారు. ఈ విషయాన్ని గమనించండి అందరూ. శుభమస్తు.